ఉక్రెయిన్ వార్ ఎందుకు మొదలైంది కూడా మన ప్రేక్షకులకు తెలిసి ఉంటుంది, కానీ బహుశా నేను ఒక చిన్న రీక్యాప్ చేస్తాను.
ప్లీజ్.
చాలామంది అనుకుంటారు ఇది యుక్రెయిన్ రష్యా వారు 3 సంవత్సరాల ముందే మొదలైంది అని. కాదు, 1.5 లక్ష మంది ఇక్కడ చనిపోయారు, అటువైపు 1 లక్ష మంది చనిపోయారు. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏం ఒప్పందాలు చేసుకుంటున్నారు, యుక్రెయిన్ని ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు మళ్ళీ పుతిన్ వచ్చి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రెజర్ పెట్టే అవకాశం ట్రంప్ నుంచి ఎక్కువ ఉందంటున్నారు.
ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. కానీ
నమస్తే, welcome to Hit TV. నేను ప్రహర్షిణి. మరి భారత్ పర్యటనలో పుతిన్ చాలా విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. పుతిన్ రాక భారత్కి ఎంతవరకు కలిసి వచ్చింది, అలాగే ఎయిర్ ఇండియాలో సంక్షోభానికి తలెత్తిన అంశాలేంటి, ఈ పుతిన్ వచ్చిన వేళలోనే ఇండిగో భారత్పై ఏమైనా కుట్ర పన్నిందా, ఇటువంటి పరిణామాలన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి, ఇలాంటి విషయాలన్నీ మనం డిస్కస్ చేసుకుందాం. మనతో పాటు senior journalist and political analyst mister Suresh Kochattil గారు ఉన్నారు. వారితో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సురేష్ గారు. సురేష్ గారు, పుతిన్ పర్యటన జరిగింది, ఆయన చక్కగా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు. మరి భారత్తో ఎలాంటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు, ఆయన రాక భారత్కి ఎలా కలిసి వచ్చే అంశాలు ఏమేమి ఉన్నాయి అంటే ఏం చెప్తారు, ఎంతవరకు మనకి ఇది ప్లస్ అవుతుంది?
పుటిన్ వచ్చే ముందు క్రెమ్లిన్లో ఇండియా టుడే వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. I think almost 2.5 గంటన్నర సేపు ఉండే అనుకుంటాను ఆ ఇంటర్వ్యూ. దాంట్లో చాలా విషయాలు మాట్లాడారు. స్పెసిఫిక్లీ ఇండియా రష్యా రిలేషన్షిప్ గురించి మాట్లాడారు. మనకు ఒక మాట మనం అర్థం చేసుకోవాలి, మన రిలేషన్షిప్ రష్యాతోని చాలా సంవత్సరాలు చెందింది.
అవును.
MiG-21 ఎప్పటి నుంచో అప్పటి నుంచి ఉంది మనకు ఆ రిలేషన్షిప్ అనమాట. పాత సోవియట్ USSR ఉన్నప్పటి నుంచి బ్రెజ్నేవ్ కానీ, అక్కడి నుంచి తర్వాత బోరిస్ యెల్సిన్ కానీ, గోర్బచోవ్ నడిమిట్లో, ఇప్పుడు పుటిన్. పుటిన్ గారే హిమ్సెల్ఫ్ సీన్, I think 4 ప్రధానమంత్రులు చూసుంటారు భారతదేశంలో. ఆయన అంత పెద్ద, ఆయనకు almost 21 years now in presidency. So బహుశా నరసింహారావు టైం నుంచి వాజ్పేయి గారు, మన్మోహన్ సింగ్, మన్మోహన్ సింగ్ నుంచి మోదీ. యుఎస్లోనే ఆయన నాలుగు ప్రెసిడెంట్స్ని ఆయన డీల్ చేశారు, బుష్ నుంచి ఇప్పుడు ట్రంప్ దాకా. సో పుటిన్కి ఒక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు అంటే, లాస్ట్ ఒక 2 సంవత్సరాల్లో ఆయనకు చాలా క్లియర్గా తెలిసిపోయింది మన శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో అని. అది యుక్రెయిన్ కాన్ఫ్లిక్ట్ మొదలైనప్పటి నుంచి స్టార్ట్ అయింది. సో ఇంటర్వ్యూలో కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పారు, భారతదేశం కూడా 77 సంవత్సరాల ముందు బ్రిటిష్ పరిపాలన నుంచి బయటకు పడిన దేశం ఇది. It's a democracy and we respect it. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఆయన చెప్పింది ఏంటంటే, మా రిలేషన్షిప్ భారతదేశంతో నిన్న మొదలు కాలేదు, and we have never let India down అన్నారు. అది కరెక్ట్. అది ఎందుకంటే 71లో బంగ్లాదేశ్ అంటే అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్లో జరిగిన ఆ పోరాటంలో రష్యా మనకు చాలా హెల్ప్ చేశారు.
అవును.
మీకు గుర్తుంటుంది, Henry Kissinger was the foreign secretary then. I think Nixon was the president అనుకుంటాను. ఆ టైంలో అమెరికా పాకిస్తాన్తోని వాళ్ళ అలయన్స్లో ఉన్నారు. సో భారత్ ఆర్మీ బంగ్లాదేశ్ వైపు, ఇప్పుడున్న బంగ్లాదేశ్, అప్పుడు ఈస్ట్ పాకిస్తాన్ వైపు వెళ్తున్నప్పుడు మన ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్ ఐఎన్ఎస్ విక్రాంత్ రెడీగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో, దాని తర్వాత దాన్ని అండమాన్స్ పంపించాము మనం. యుఎస్ ఏం చేశారంటే వాళ్ళ సెవెంత్ ఫ్లీట్ని పంపించారు బే ఆఫ్ బెంగాల్లో. సెవెంత్ ఫ్లీట్ అంటే ఒక మేజర్ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్, దాంతోపాటు 6 ఫ్రిగేట్లు, దాంతోపాటు అన్నీ కలిపి ఒక 20 షిప్స్ ఉంటుంది. దాన్ని మొత్తం బంగ్లాదేశ్ వైపు పంపించారు. The reason was భారతదేశాన్ని మీద ప్రెషర్ పెట్టడానికి, మీరు ఏం చేయకండి పాకిస్తాన్ ఆర్మీని, వాళ్ళని అట్లనే ఉండని. కానీ మనం డిసైడ్ చేసుకున్నాం వాళ్ళని అక్కడి నుంచి తీసేయాలని చెప్పి పాకిస్తాన్ ఆర్మీ. రష్యన్స్ ఏం చేశారంటే తెలిసిన ముట్టుకే వాళ్ళు దానికన్నా ముందు 3 సబ్మెరీన్లు పంపించి చిట్టగాంగ్ పోర్ట్ దగ్గర పెట్టుకున్నారు, ఢాకా దగ్గర, బంగ్లాదేశ్లో. అది యుఎస్కి తెలియదు. వాళ్ళు అక్కడ సడన్గా వచ్చినప్పుడు ఈ 3 సబ్మెరీన్లు అక్కడ కనిపిస్తున్నాయి, రష్యన్ సబ్మెరీన్స్. తిరిగి వెళ్ళిపోయారు, saying that they cannot do anything now. That was the major turning point అక్కడ బంగ్లాదేశ్ వాళ్ళు యుద్ధంలో. అమెరికా ఏమైనా చేసుంటారా లేదా అనేది it's different question, కానీ ప్రెషర్ టాక్టిక్ ఉండేది. దాంతోపాటు మనకు చాలా తెలుసు, అమెరికా మన మీద మనం ఎప్పుడైనా ఏదో చిన్న ఒక ఇన్సిడెంట్ చేస్తే దానిపైన వాళ్ళు శాంక్షన్స్ పెడుతుండే మన మీద. ఫస్ట్ న్యూక్లియర్ బ్లాస్ట్ చేసినప్పుడు ఇందిరాగాంధీ హయాంలో అప్పుడు శాంక్షన్స్ పెట్టారు. దాని తర్వాత వాజ్పేయి గారు ఉన్నప్పుడు George Fernandes defence minister, APJ Abdul Kalam చీఫ్గా ఉన్నప్పుడు, డిఫెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు, డిఫెన్స్ సెక్రటరీగా ఉన్నప్పుడు, ఆ టైంలో మనం పోఖ్రాన్ 2 చేసినప్పుడు సేమ్ శాంక్షన్స్ పెట్టారు మన మీద. యుఎస్ ఒక్కరే కాదు, ఈవెన్ యూరోప్ మన మీద శాంక్షన్స్ పెట్టారు. టారిఫ్లు కాదు, శాంక్షన్ అంటే మీరు ఏం కొనలేరు వాళ్ళ దగ్గర నుంచి, మీరేం అమ్మలేరు, ఆ పరిస్థితి. అట్లాంటి ఒక సిచ్యువేషన్లో రష్యా మనకు చాలా హెల్ప్ చేశారు. మళ్ళీ నేను మాట్లాడుతున్న MiG-21 గురించి చెప్పాను చూడండి. MiG-21 కానీ, చేతక్ హెలికాప్టర్స్ కానీ, ఏదైనా మన MI-8 కానీ, ఇదంతా మన రష్యా దగ్గర నుంచి తెచ్చుకున్నాం ఆయుధాలు. చాలా మటుకు మన రిలేషన్షిప్ రష్యాతో అట్లనే ఉంది. దాని తర్వాత మిగ్స్ భారతదేశంలో మ్యానుఫ్యాక్చర్ చేయడం మొదలు పెట్టాం. ఇప్పుడు మనం MiG-29 వాడుతున్నాం, సుఖాయ్ వాడుతున్నాం. ఇప్పుడు రష్యా మనకి Su-57 అంటే సేమ్ సుఖాయ్ 57 మనకు ఆఫర్ చేస్తున్నాం. అంటే ప్రొడక్షన్ ఫెసిలిటీ, అంటే మీకు మొత్తం టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసేస్తాను, మీరు మనం ఇద్దరు కలిసి జాయింట్ వెంచర్ చేసుకుందాం. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఒక జియో పొలిటికల్ లెవెల్లో రష్యా మీద శాంక్షన్ తీసుకొచ్చారు యుఎస్ ఈ యుక్రెయిన్ వార్ మొదలైన. యుక్రెయిన్ వార్ ఎందుకు మొదలైంది కూడా మన ప్రేక్షకులకు తెలిసి ఉంటుంది, కానీ బహుశా నేను ఒక చిన్న రీక్యాప్ చేస్తాను.
ప్లీజ్.
చాలామంది అనుకుంటారు ఇది యుక్రెయిన్ రష్యా వారు 3 సంవత్సరాల ముందే మొదలైంది అని. కాదు, యాక్చువల్లీ దీని స్టార్టింగ్ పాయింట్ 8 సంవత్సరాల ముందు యుక్రెయిన్ రష్యన్ స్పీకింగ్ టెరిటరీస్ మీద దాడి చేశారు. అంటే రష్యా యుక్రెయిన్ నడిమిట్లో కొన్ని టెరిటరీస్ ఉన్నాయి, జెప్రోషియా, డాన్స్, ఇట్లాంటి చాలా 5-6 కంట్రీస్ ఉన్నాయి చిన్న చిన్నది.
ఓకే.
వాళ్ళు రష్యన్ స్పీకింగ్ అంటే ఇప్పుడు మన ఈక్వలెంట్ అనుకోండి, మన దగ్గర పక్కనున్న ఏదన్నా ఉంటే వాళ్ళు హిందీ స్పీకింగ్ లేకుంటే ఇండియన్ లాంగ్వేజ్ మాట్లాడుతున్న దేశం మీద పాకిస్తాన్ వచ్చి దాడి చేస్తే మనం చేస్తాం, వీళ్ళని కాపాడుకొని మనం వెళ్తాం, మా వాళ్ళే కాదా అని చెప్పేసి ఇది కూడా రష్యా చేశారనమాట. సో చాలా రోజులు రష్యన్స్ ఊరుకున్నారు. తర్వాత వాళ్ళు తెలిసిపోయింది, వీళ్ళు ఈ టెరిటరీ కాన్కర్ చేసుకుంటే రేపు మా పక్కన వచ్చి కూర్చుంటారు Ukraine, same border. Ukraine Russia అంతా ఒకటే కంట్రీ ఉండే ముందు, మన అందరూ తెలిసిన యుఎస్ఎస్ఆర్. తర్వాత వీళ్ళంతా స్ప్లిట్ అయిపోయారు కదా, తజికిస్తాన్, ఉజ్బెకిస్తాన్, యుక్రెయిన్, బెలారూస్, మొత్తం కంట్రీస్ అన్ని చిన్న చిన్న ముక్కలుగా అయిపోయినాయి సోవియట్ యూనియన్ డిసింటిగ్రేట్ అయిన తర్వాత. రష్యా చాలా క్లియర్గా చెప్పారు, మీరు చేయకూడదు, don't touch those country. లేదు జెలెన్స్కీ మేము చేసే ఉంటాం అది ఇది అని చెప్పి. అండ్ బెస్ట్ పార్ట్ is అక్కడ ఉన్న యూరోపియన్ నేషన్స్ ఆయన్ని చాలా మటుకు ఎంకరేజ్ చేశారు, చేయండి మేము ఉన్నాం మీతో పాటు అది ఇది అని చెప్పి, ఆయుధాలు ఇస్తాము మీకు, ఎయిర్క్రాఫ్ట్ ఇస్తాము, మిసైల్స్ ఇస్తాము, మీరు చేయండి. వాళ్ళందరికీ ఒక కామన్ థ్రెట్ రష్యా. అది యుఎస్ కానివ్వండి, యూరోపియన్ కంట్రీస్ కానివ్వండి. రష్యాని ముందు నుంచే ఒక కోల్డ్ వార్ అలైగా, కోల్డ్ వార్ అడ్వర్సరీగా చూసుకుంటున్నారు వాళ్ళు. ఒక టైంలో యుఎస్ఎస్ఆర్ ఉన్నప్పుడు రెండు క్యాంప్స్ ఉండే, ఒక యుఎస్ఎస్ఆర్, అమెరికా. మీరు వీళ్ళతోనే ఉన్నారా వాళ్ళతోనే ఉన్నారా చాలా క్లియర్ అన్న. సో చాలా మటుకు మనం రష్యాతోనే ఉన్నాం. ఆ టైంలో మనం ఏం కొనుక్కోలేదు, యుఎస్ దగ్గర నుంచి ఆయుధాలు ఏం కొనుక్కోలేదు. యుఎస్ కూడా మన మీద ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టలేదు ఆ టైం. కానీ over the period of time కొత్త కొత్త అమెరికన్ ప్రెసిడెంట్ రాగానే వాళ్ళు మన మీద ప్రెషర్ పెట్టడం మొదలు పెట్టారు, మీరు రష్యాతో డీల్ చేయకండి, రష్యా దగ్గర నుంచి ఏం కొనకండి. సో యుక్రెయిన్ వార్ వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన దాని ప్రకారం నేటో వచ్చారు దాంట్లో, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్, అంటే most of the European countries including Turkey and United States.
Okay.
ఈ నడిమిట్ల అందరి దగ్గర ఒక ఒప్పందం ఏంటంటే, ఈ నేటో కంట్రీస్ ఏ కంట్రీ అయినా కానివ్వండి, ఇటలీ ఉండొచ్చు, జర్మనీ ఉండొచ్చు, ఫ్రాన్స్ ఉండొచ్చు, లేకుంటే ఈవెన్ టర్కీ ఉండొచ్చు, వాళ్ళ మీద ఎవరైనా కంట్రీ వచ్చి దాడి చేస్తే నేటో కంట్రీలు అందరు కలిసి ఆ కంట్రీ మీద దాడి చేస్తారు రిటర్న్. ఒక అలయన్స్ కాదన్నమాట, ఎవరు తట్టుకోలేరు అంత పెద్ద ఆర్మీ ఫోర్సెస్ వచ్చి. సో నేటో ఏమన్నారంటే యూక్రెయిన్ దగ్గర మీరు భయపడకండి, మీరు వెళ్ళండి, రష్యాని కొట్టండి, మేము ఉన్నాం మీతోడని. కానీ వారు మొదలైనప్పుడు వీళ్ళు అనుకోలేదు ఇన్ని రోజులు అది నడుస్తుందని. రష్యా కూడా అనుకోలేదు. రష్యా అనుకున్నారు వారం లోపల 10 రోజుల లోపల అయిపోతుంది. 3 సంవత్సరాలు అయింది. 1.5 లక్ష మంది ఇక్కడ చనిపోయారు, అటువైపు 1 లక్ష మంది చనిపోయారు సోల్జర్స్. చాలా పెద్ద కాస్ట్. రష్యన్ ఎకానమీ ధ్వంసం కాలేదు కానీ it has become slightly weak. Ukraine ఏమో అడుక్కొని తింటున్నారు. ఇది యూరోప్ ఇస్తున్న మిసైల్స్ కానీ వాళ్ళు ఇస్తున్న డబ్బులు కానీ తీసుకొని జెలెన్స్కీ కంట్రీ నడిపిస్తున్నారు. ఇప్పుడు ఒక పీస్ టాక్స్ నడుస్తుంది. స్టీవ్ విట్కాఫ్ క్రెమ్లిన్లో ఉన్నారు లాస్ట్ వీక్. మన Trump son in law Jared Kushner కూడా ఉన్నారు అక్కడ. వీళ్ళు మాట్లాడుతూ 5 గంటల సేపు ఇంటర్వ్యూ జరిగిందంట. ఇన్ఫ్యాక్ట్ పుటిన్ గారి దగ్గర అడిగారు ఆ ఇంటర్వ్యూలో, మీరు ఏం మాట్లాడారు 5 గంటల సేపు టాక్స్ అంటే, అదంతే చెప్తే మీరు కూడా 5 గంటల సేపు ఇక్కడ కూర్చోవాల్సి వస్తుందని చెప్పారు. Anyway, the talks are ongoing. More importantly Zelensky దగ్గర ఎవరు మాట్లాడట్లేదు ఇప్పుడు. జెలెన్స్కీని పక్కన పెట్టేశారు టోటలీ. ఆయన ఒక కామెడియన్ వచ్చి రాష్ట్రపతి అయితే ఏమవుతుంది దేశానికి ఇప్పుడు తెలిసిపోయింది మనకి.
ఈ పరిస్థితుల్లో రష్యా ఇప్పుడు అవుట్ రీచ్ చేస్తున్నారు. అంటే రష్యన్ ప్రెసిడెంట్ చాలా మటు కంట్రీస్కి వెళ్ళలేరు, యూరోప్కి వెళ్ళలేరు, వాళ్ళు బ్యాన్ పెట్టేశారు. యూఎస్కి వెళ్ళలేరు, చైనాకి వచ్చారు, ఎస్సీఓ సమ్మిట్కి వచ్చారు, నార్త్ కొరియాతో కొంచెం రిలేషన్షిప్ ఉంది. ఎక్కడికి వెళ్తారు? భారతదేశంకి రావాల్సిందే. సో 2021లో లాస్ట్ పుటిన్ భారతదేశానికి వచ్చారు, జస్ట్ ఆఫ్టర్ కోవిడ్. అప్పుడు ఎక్కువ టెన్షన్ లేకుండా ఆ టైంలో. కానీ ఇప్పుడు వచ్చినప్పుడు చాలా మటుకు డిఫరెన్స్ ఉంది. సడన్గా యూఎస్ కానీ యూరోప్ కానీ అందరు చూస్తున్నారు, వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏం ఒప్పందాలు చేసుకుంటున్నారు, యుక్రెయిన్ని ఏం చేయబోతున్నారు. దానికన్నా ముందు మన మీద పెట్టిన శాంక్షన్, యూఎస్ పెట్టిన శాంక్షన్స్ 25 + 25, 50% పెట్టడానికి 25 mm మన రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కుంటున్నాం అని చెప్పి.
Crude oil.
Crude oil మనకన్నా ఎక్కువ క్రూడ్ ఆయిల్ చైనా కొనుక్కుంటారు, ఆల్మోస్ట్ డబుల్. కానీ చైనా మీద ఏ శాంక్షన్స్ పెట్టరు యూఎస్, ఎందుకు భయపడతారు. చైనా నుంచి ఉన్న సప్లై చైన్, మ్యాగ్నెట్స్ కానివ్వండి, చిప్స్ కానివ్వండి, వాళ్ళ మిగతా ఆటోమొబైల్ కాంపోనెంట్స్ అంతా చైనా దగ్గర నుంచి వస్తుంది. సో చైనా మీద they cannot put sanctions. అదే టైంలో అదర్ శాంక్షన్స్, మన మీద పెట్టిన శాంక్షన్స్ పెట్టారు 50% దాకా. యూరోప్ ఒక్క రోజుల్లో మనకన్నా ఎక్కువ న్యాచురల్ గ్యాస్ కొంటారు రష్యా దగ్గర నుంచి. మన నెలకు కొనే ఫ్యూయల్ బదులు యూరోప్ ఒక్క రోజులో కొనేస్తారు. జయశంకర్ గారు చాలా క్లియర్గా చెప్పారు that you buy that much of gas in one day, half a day, as much as we buy in one month. అంటే మేము ఒక నెలలో కొనుక్కునే క్రూడ్ ఆయిల్ మీరు హాఫ్ డేలో గ్యాస్ అంత న్యాచురల్ గ్యాస్ తీసుకుంటారు రష్యా దగ్గర నుంచి.
మనకి వన్ మంత్ వచ్చింది.
యూరోప్లో ఎస్పెషల్లీ వింటర్ మంత్స్లో హీటింగ్ చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి, గ్యాస్, న్యాచురల్ గ్యాస్ కావాల్సి వస్తుంది వాళ్ళకి అది.
ఓ.
సో మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనడం మొదలుపెట్టాం. దానికి కారణాలు ఉన్నాయి చాలా మటుకు. ఈ యుద్ధం మొదలైనప్పుడు ఏమైందంటే సడన్గా world wide crude oil prices $100 per barrel చేరుకుంది. అప్పుడు న్యాచురల్లీ మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, మన పెట్రోల్ బంక్లో ఉన్న రేట్లు పెంచాల్సి వస్తుంది. ఇప్పుడున్న 109, 110 రూపాయలు, కొన్ని స్టేట్స్లో 95. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉత్తరప్రదేశ్కి వెళ్తే అక్కడ 95 రూపాయలు లీటర్కి, ఇక్కడేమో తెలంగాణలో 109, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్లు ఎక్స్ట్రా వేశారు.
107.
సరే, మనకు యావరేజ్ ప్రైస్ 100 అని పెట్టుకుంటే కూడా మనం అది పెంచి 120, 130 చేయాల్సి వస్తుంది పర్ లీటర్.
ఓ.
భారతదేశం ఒక డిసిషన్ ఏం తీసుకున్నారంటే, మా ప్రజల కోసం మేము ఎక్కడి నుంచైనా కొంటాం, ఎవరు మాకు తక్కువ ఇస్తారో వాళ్ళని తీసుకుంటాం. మన దేశంలో మర్సిడీస్ బెంజ్ నడిపిస్తున్నాడు కూడా టమాటా కోసం బార్గెన్ చేస్తాడు.
<laughs>
అదే మన యాటిట్యూడ్లో ఉంది అది.
ఎస్.
మనం ఏమైనా కానీ వాడు 50 అని చెప్పగానే ముందు మనం 25, 20 అని చెప్తాం అప్పుడు ఇమ్మీడియట్గా, అదొక న్యాచురల్ రియాక్షన్. సో మనకి రష్యా ఏం చేశారంటే, మీకు $30 పర్ బ్యారెల్ ఇచ్చేస్తాం, లేకుంటే 50% డిస్కౌంట్, ఇంటర్నేషనల్ రేట్ ఏముందో దాని 50% డిస్కౌంట్ మీకు ఆయిల్ ఇచ్చేస్తాం. ఆ టైంలో రష్యా దగ్గర నుంచి మనకి $40 పర్ బ్యారెల్ క్రూడ్ ఆయిల్ తీసుకున్నాం మనం. తీసుకోగానే యూఎస్ ఇమ్మీడియట్లీ కోపడ్డారు, ఎట్లా కొనుక్కుంటారు, మీ డబ్బులతోని యుక్రెయిన్ కొడతారు, మీ దగ్గర డబ్బులు తీసుకొని యుక్రెయిన్ కొడతారు. So 5 million barrels per day మనం కొనడం మొదలుపెట్టాం.
సో యుఎస్కి నచ్చలేదు అసలు. కానీ ఇదే యుఎస్ రష్యా దగ్గర నుంచి యురేనియం కొనుక్కుంటారు వాళ్ళ ప్లాంట్స్ కోసం, న్యూక్లియర్ ప్లాంట్స్ కోసం. అది మొన్న పుటిన్ చెప్పారు అది. అక్కడ అమెరికాకి ప్రాబ్లం లేదు. అమెరికా మీద శాంక్షన్స్ పెట్టాలి కదా, అట్లా అంటే లేదు.
వాళ్ళు కొనుక్కోవచ్చు. అవును అవును.
మనం క్రూడ్ ఆయిల్ కొంటున్నాం, ఆ డబ్బులతోని పుటిన్ ఏమో యుక్రెయిన్ కొడుతున్నారు.
ఉక్రెయిన్,
అమెరికా కొంటున్న ప్రాబ్లం లేదు, యూరోప్ కొంటున్న ప్రాబ్లం లేదు, చైనా కొన్నట్టు ఇండియా కొన్నట్టు కూడా ప్రాబ్లం ఉంది వాళ్ళకి.
ఇండియా కొంటే బాగుంది.
మనం ఏం చేసాం, మన ప్రైవేట్ సెక్టర్ స్పెషల్లీ జియో కానివ్వండి, రిలయన్స్ జియో కానివ్వండి, నయారా కానీ, ఈ రెండు ప్రైవేట్ కంపెనీస్ ప్లస్ మన పిఎస్యూస్ తక్కువ ఎక్కువ తీసుకోలేదు. కానీ ఈ ప్రైవేట్ కంపెనీస్ ఇద్దరు తీసుకున్నారు. Nayara specially has tie with Rosneft, Russian కంపెనీతో టైప్ కూడా ఉంది వాళ్ళకి, వాళ్ళ స్టేక్ ఉంది కంపెనీలో. మనం $40 కొని ఒక $5 ఈ షిప్పింగ్ కాస్ట్, ఇంకొక $5 ప్రాసెసింగ్ కాస్ట్, అంటే రీఫైనింగ్. మన దగ్గర ఉన్న రీఫైనింగ్ కెపాసిటీ వరల్డ్లో highest, one of the highest ఈ రీజన్లో.
ఓకే.
అంటే క్రూడ్ ఆయిల్ తీసుకొచ్చి దాన్ని మీరు పెట్రోల్ గానో డీజిల్ గానో మీరు ఏవియేషన్ ఫ్యూయల్ గానో కన్వర్ట్ చేసుకుంటారు దాన్ని. మనం ఏం చేసాం, ఇదంతా కన్వర్ట్ చేసి యుఎస్కి అమ్మాం, యూరోప్కి అమ్మేసుకున్నాం మనం. యుఎస్ అండ్ యూరోప్ బ్యాన్ పెట్టేసుకు రష్యా దగ్గర నుంచి కొనకూడదని చెప్పి వాళ్ళకి నిర్ణయం తీసుకున్నారు. కానీ వాళ్ళు మళ్ళీ కొంటున్నారు మన దగ్గర నుంచి రష్యన్ ఆయిల్.
ఓ.
ఇండైరెక్ట్ మనం తీసుకొని రిఫైన్ చేసి యూరోప్కి అమ్ముతున్నాం. సో మనం ఏం చేస్తున్నాం, $60 $50 అమ్ముతున్నాం, 60 అని పెట్టుకోండి. సో వాళ్ళకి ప్రాఫిట్, ఎందుకంటే అక్కడ $100 నడుస్తున్న టైంలో సో వాళ్ళకు $40 ప్రాఫిట్ వస్తుంది, కొంచెం కాస్ట్ తక్కువ అవుతుంది, వాళ్ళు తీసుకుంటున్నారు మన దగ్గర నుంచి.
తగ్గుతుంది.
ఇది బేసిక్ ప్రాబ్లం, అక్కడ మొదలైంది ఇష్యూ అంతా.
ఓకే.
సో రష్యా ఏమన్నారు, మేము భారతదేశానికి ఎప్పుడు కావాలంటే ఇస్తాం, మేము మీరు కూడా కొంటున్నారు కదా, మీ ప్రాబ్లం. జయశంకర్ గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, we will look for what is in good India's interest. మన ప్రజలకు ఏం మన అవసరము మన అది తీసుకుంటాం.
అవసరం.
We will not bend before US. మనం వాళ్ళు చెప్పిన దానికి యుఎస్ దీనికన్నా ముందు కూడా మనం చాలా ప్రెషర్ పెట్టారు మన మీద. I think it was Biden administration ఉన్నప్పుడు, ఎర్లియర్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్, మనం S-400 కొన్నాం మనం రష్యా దగ్గర నుంచి, డిఫెన్స్ మిసైల్ షీల్డ్ కొన్నప్పుడు వీళ్ళు చాలా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేశారు.
ఇప్పుడు మళ్ళీ పుటిన్ వచ్చి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రెజర్ పెట్టే అవకాశం ట్రంప్ నుంచి ఎక్కువ ఉందంటున్నారు.
ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. కానీ ఒక చాలా ఇంపార్టెంట్ డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు పుటిన్తోనే మాట్లాడుతున్నారు ట్రంప్.
ఓ.
అంటే ట్రంప్ అంటే ట్రంప్ డైరెక్ట్ కాదు, వాళ్ళ ఎన్వాయిస్ వెళ్ళి మాట్లాడుతున్నారు ఈ యుద్ధం ఎట్లైనా ఆపాలని. ఈ టైంలో మళ్ళీ వెళ్ళి రష్యా మీద ప్రెషర్ పెట్టరు.
ఓకే.
మనం కూడా చాలా కేర్ఫుల్ ఉండాలి. ఇప్పుడు చూడండి, దానికోసం చాలా మంది మన దగ్గర ఉన్న స్పెషల్లీ ఇక్కడ ఉన్న తెలుగు ఛానల్స్ చాలా బ్రేకింగ్ న్యూస్ కల్చర్లు ఏమన్నారంటే, ఒప్పందం పెట్టబోతున్నారు, మనం Su-57 కొంటాం, మనం అది కొంటాం, S-500 కొంటాం, టెక్నాలజీ. నేను చెప్పాను అదే రోజు చాలా ఛానల్స్లో మాట్లాడి నేను చెప్పాను, ఒప్పందాలు ఏం జరగవు ఇప్పుడు, టిల్ the war ends మనం ఒప్పందాలు పెట్టాం.
ఎస్.
కానీ we'll sign MOU, memorandum of understanding, అంతే, not the direct signature.
అండర్స్టాండింగ్.
దానికి పెద్ద ప్రాసెస్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు Su-57 కొనాలన్నా దానికి ఫస్ట్ ఒక రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ పెట్టాల్సి వస్తుంది ఎయిర్ ఫోర్స్ వైపు నుంచి. అంటే మాకు 100 ఎయిర్క్రాఫ్ట్లు కావాలి, ఓకే, ఇది standard, 5th generation, engine capacity ఎంత, మిసైల్ డెలివరీ ఎంత, చాలా ఫ్యాక్టర్స్ ఉంటుంది.
ఓకే.
ఓపెన్ టెండర్ పెట్టేస్తారు. ఒక ఇద్దరు రెండో మూడో కంపెనీస్ దేశాల నుంచి అప్లై చేస్తారు. రఫేల్ వైపు నుంచి ఒకటి ఉండొచ్చు, అమెరికా వైపు నుంచి F-35 ఉండొచ్చు, వీళ్ళ వైపు నుంచి Su-57 ఉండొచ్చు, రష్యా వైపు. దాన్ని తీసుకొచ్చి ఎవాల్యుయేట్ చేస్తారు, టెక్నాలజీ మనం అడిగిందంత ఉందా లేదా దీంట్లో. తర్వాత ఏదైనా క్లారిఫికేషన్స్ ఉంటే అడిగి దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటారు. నెక్స్ట్ లెవెల్ టెస్టింగ్ నడుస్తుంది. దీన్ని టెస్ట్ చేస్తారు. రియల్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఒక 3-4 ఎయిర్క్రాఫ్ట్ పంపిస్తారు. మన ఎయిర్ ఫోర్స్ వాళ్ళు దాన్ని ఒక నెల రోజు డిఫరెంట్ ఫార్మేషన్స్లో వాడుకుంటారు. ఆ రాజస్థాన్ తీసుకెళ్తారు, లదాఖ్ తీసుకెళ్తారు, అరుణాచల్ ప్రదేశ్ తీసుకెళ్తారు. ఎందుకంటే 3 డిఫరెంట్ క్లైమాటిక్ కండిషన్. ఒకవైపు ఏమో 50 డిగ్రీలు ఉంటుంది, మొత్తం ఇసుక ఉంటుంది, డెజర్ట్ రాజస్థాన్. అటువైపు ఏమో లదాఖ్లో -30 డిగ్రీస్ ఉంటుంది. సో ఇంజిన్ ఎట్లా బిహేవ్ చేస్తున్నారు. అరుణాచల్ వైపు వెళ్తే వర్షమే వర్షం, అక్కడ ఇంజిన్ లోపల నీళ్ళు పోతున్నాయి, అది ఇంకేమైనా ప్రాబ్లమ్. సో చాలా బ్యాటిల్ ఫీల్డ్స్ సెనారియోలు టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేసిన తర్వాత ఫైనలైజ్ చేస్తాము. అప్పుడు ప్రైస్ నెగోసియేషన్ స్టార్ట్ అవుతుంది, పర్ ఎయిర్క్రాఫ్ట్ ఇంత అని చెప్పి. Then we decide and finally we give the order అన్నమాట. రఫేల్ కూడా అదే చేసాం, కానీ రఫేల్ నెగోసియేషన్ చేయలేదు. మనం direct government to government deal చేసుకున్నాం. డసా ఏవియేషన్ అని చెప్పి రసాల్ వాళ్ళ పేరెంట్ కంపెనీ, వాళ్ళతోని మనం డైరెక్ట్ మాట్లాడకుండా మనం ఏం చేసామంటే ఫ్రెంచ్ గవర్నమెంట్తో మాట్లాడాం. సో మోదీ గారు ఏం చెప్పారంటే మ్యాక్రాన్ దగ్గర, మేము వాళ్ళ కంపెనీ వాళ్ళతో మాట్లాడము, you represent the company, మేము మీకు డబ్బులు ఇస్తాం, మీరు కంపెనీకి డబ్బులు ఇచ్చుకోండి.
ఓకే.
ఎందుకంటే చాలా మటు కరప్షన్ అక్కడి నుంచే మొదలవుతుంది. ఈ కమిషన్లు ఉంటాయి చూడండి, మిడిల్ మ్యాన్ వస్తారు. మీరు ఒక పార్ట్ $100 కొనాలంటే 10% వాడు కమిషన్ ఇవ్వాలి ఏజెంట్కి, వాడు ఢిల్లీలో కూర్చుని ఉంటాడు వాడు పని. So we said no more commission, direct. So ఇది జరిగింది అన్నమాట.
ఓకే.
సో అట్లనే Su-57 కూడా జరగబోతుంది. రష్యా ప్రాబ్లం ఇప్పుడు ఏముందంటే రష్యా గారు, వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ లేదు ఇప్పుడు. వాళ్ళ ఈ యుద్ధంతో వాళ్ళ చాలా మటుకు వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ దెబ్బతిన్నది.
ఓకే.
సో అది కొంచెం రివైవ్ చేయాల్సి వస్తుంది వాళ్ళకి. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్మార్ట్గా ఒక పని చేయండి మోదీ గారు, మేము మీకు మొత్తం డిజైన్తో సహా ఇంజిన్తో సహా ఎయిర్క్రాఫ్ట్ ఏమేమి కావాలో మొత్తం మీకు ఇచ్చేస్తాం, మీ ఇండియాలో తయారు చేసుకోండి. Su-57 good, మంచిదే కదా. S-500 కూడా పని చేయండి, మేము ఆల్మోస్ట్ 3/4 ఫినిష్ చేసి మీకు ఇచ్చేస్తాం, మీరు 1/4 ఇండియాలో చేసుకోండి, మా దగ్గర ఇప్పుడు కెపాసిటీ లేదు, డబ్బులు లేవు అని చెప్పేసి. ఇదొక స్ట్రాటజీ అన్నమాట. సో ఇది ఒకటి జరుగుతుంది. అట్ the same time అమెరికాతోని ఒక మనకు కూడా రిలేషన్షిప్ మనం మెయింటైన్ చేసుకోవాల్సింది, కంప్లీట్ రష్యా మీద వాడుకుంటాం. సో ఏం చేసాం, పుటిన్ వచ్చాకన్నా ఒక నెల ఒక 2 వారాల ముందు we bought signed deal అనమాట. ఒక మోడర్న్ ఎయిర్ ఫోర్స్ కావాల్సిన, నేవీ కావాల్సిన కొన్ని హెలికాప్టర్స్ కొనుక్కున్నాం. So America happy.
ఇటువైపు ఏమో రష్యా దగ్గర నుంచి మన ఒప్పందం ఎంఓయూలు సైన్ చేసుకున్నాం. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ రెలాస్ అని చెప్పి ఒక అక్రోనిమ్ అది, Relocation of survey vessels అనమాట.
Yes.
ఏం చేస్తామంటే ఈ ఒప్పందం మనం రష్యాతోని ముందే చేసుకున్నాం, ఫిబ్రవరిలో చేసుకున్నాం. కానీ వాళ్ళ పార్లమెంట్ ఇంకా పాస్ చేయలేదు.
ఓకే.
పుటిన్ వచ్చినా కానీ ఒక 2 రోజుల ముందు వాళ్ళ Duma, that is their parliament pass, అప్పుడు చట్టంగా మారింది అనమాట.
Okay.
దాంట్లో ఏం చెప్తున్నారంటే ఫర్ ఎగ్జాంపుల్ రష్యాలో ప్రాబ్లం, రష్యాకి ఏంటంటే నార్దర్న్ రష్యా, రష్యా అంటే చాలా పెద్ద కంట్రీ. నార్దర్న్ రష్యాలో 6 నుంచి 8 నెలల దాకా కంప్లీట్లీ మైనస్లో ఉంటుంది. షిప్ మీరు బయటికి తీయలేరు, ఫ్రీజ్ అయిపోతుంది, సీ అంతా వాటర్ కంప్లీట్.
ఓకే. మొత్తం వాటర్ అంతా ఫ్రీజ్ అయిపోతుంది.
వాళ్ళు అక్కడే స్టక్ అయిపోతారు, వాళ్ళు ఏం చేయలేరు. కానీ యాక్షన్ అంతా ఇక్కడ నడుస్తుంది, ఎక్కడ? ఇండియన్ ఓషన్ వైపు.
అవును.
మీరు ఈ oil producing nation Saudi Arabia కానీ, బహ్రెయిన్ కానీ, ఖత్తర్ కానీ, వీళ్ళ వైపు నుంచి వచ్చే షిప్స్ అన్ని they pass through the Indian Ocean.
Okay.
వరల్డ్లో more than 3/4 of the fuel, crude oil pass చేసిన రూట్ ఇది. డైలీ 50 నుంచి ఒక 200 షిప్ దాకా డైలీ పాస్ అవుతుంది ఈ రూట్ నుంచి. ఇండియన్ ఓషన్ వైపు వచ్చి ఇండియన్ ఓషన్ నుంచి మలకా స్ట్రైట్స్ అంటే ఇండోనేషియా వైపు నుంచి అక్కడ వెళ్ళి మళ్ళీ సింగపూర్, సింగపూర్ నుంచి ఆస్ట్రేలియా అట్లా వెళ్ళిపోతున్నారు. ఆఫ్రికా కూడా సేమ్ థింగ్. సో ఈ రీజన్ చాలా క్రూషియల్ అయిపోయింది. లాస్ట్ ఒక 10-15 సంవత్సరాల నుంచి యుఎస్ వాళ్ళకు ఒక బేస్ ఉంది ఇండియన్ ఓషన్లో, కాల్డ్ డీగో గార్సియా, చిన్న ఒక ఐలాండ్ అది.
ఓకే.
అది ఒరిజినల్లీ బ్రిటిష్ వాళ్ళది ఉండే, బ్రిటిష్ వాళ్ళు ఉంచుకున్నారు అది అట్లనే. ఏదో చిన్న కంట్రీ అప్పుడు ఆక్యుపై చేసుకున్నారు, మనలాగా వాళ్ళకి ఇండిపెండెన్స్ ఇవ్వలేదు. అక్కడ ఎవరు లేరు లోకల్స్. వాళ్ళు అక్కడ ఎయిర్క్రాఫ్ట్, క్యారియర్స్ అన్ని అక్కడ ఉంచుకుంటారు. Completely Indian Ocean patrol చేస్తూనే ఉంటారు వాళ్ళు, పైన కింద వెళ్తూనే ఉంటారు వాళ్ళ షిప్స్. అది కాకుండా చైనా ఇంకా పెద్ద హెడేక్. యుఎస్ ఎందుకు ఉంటానంటే చైనాని కౌంటర్ చేయడానికి. వాళ్ళు ఏం చేస్తున్నా చూద్దాం. చైనా చాలా స్మార్ట్గా ఏం చేస్తారంటే ఒక నేషన్కి వెళ్ళి పాకిస్తాన్కి వెళ్తారు, వాళ్ళు అడుక్కొని తింటున్నారు. వాళ్ళ దగ్గర ఏమంటారు, మీకు తినడానికి ఏం లేదు కదా, మేము పని చేస్తాం, మీకు చాబార్ ఫోర్ట్ కట్టిస్తాం. చాబార్ పక్కన సర్దార్ చాబార్, దానికన్నా ముందున్న పోర్ట్ ఒకటి ఉంటుంది పాకిస్తాన్ వైపు. అక్కడ భారతదేశం చాబార్లో పోర్ట్ కడుతుంది, మీకు పోర్ట్ ఇటువైపు కట్టిస్తాం, గ్వాడార్లో. గ్వాడార్ పోర్ట్ మేము కట్టి మీకు చేస్తాం. ఒక బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని చెప్పి BRI, Pakistan China నుంచి టిబెట్ నుంచి వస్తూ ఆ రోడ్ ఇక్కడికి వస్తుంది, మాకు కూడా పనికి వస్తుంది ఆ రోడ్. వీళ్ళు అప్పులు ఇస్తారు, 50 బిలియన్, 1 ట్రిలియన్ అట్లా చాలా పెద్ద అమౌంట్స్ ఇస్తారు. వీళ్ళు కట్టలేరు. కట్టలేరు ఏమవుతుంది, ఇప్పుడు మీరు హోమ్ లోన్ తీసుకొని హోమ్ లోన్ కట్టకపోతే ఇల్లు వాళ్ళు గుంజుకుంటారు బ్యాంక్ వాళ్ళు వచ్చి.
Exactly, తీసుకుంటారు.
Same policy.
సూపర్.
సో అట్లా పాకిస్తాన్ దగ్గర నుంచి పోర్ట్ గుంజుకున్నారు. శ్రీలంకలో ఇంకో పోర్ట్ ఉంది, హంబంటోటా అని చెప్పి, చాలా ఇంపార్టెంట్ పోర్ట్. ఇది కూడా, అది కూడా అదే చేశారు. మొత్తం పోర్ట్ చైనా వాళ్ళు కట్టారు. దాని తర్వాత శ్రీలంకన్ గవర్నమెంట్ దగ్గర డబ్బులు అడిగితే మా దగ్గర ఏం డబ్బులు, మా దగ్గర డబ్బులే లేవన్నారు. ఆ పోర్ట్ మాకు ఇచ్చేసేయండి అని వాళ్ళు తీసుకున్నారు 99 సంవత్సరం లీజ్లో. ఇది వాళ్ళ స్ట్రాటజీ చైనాది. స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అంటారు వాళ్ళు. చిన్న చిన్న ఐలాండ్స్ అన్ని ఆక్యుపై చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మన అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో ఎంత ఆల్మోస్ట్ 1500 ఐలాండ్స్ ఉంది, దాంట్లో inhabited is very less. Top most island after India is island called Coco Islands అంటారు దాన్ని. దాని యాక్చువల్లీ మయన్మార్ది.
మన అండమాన్స్ నుంచి I think 70 కిలోమీటర్లు ఉన్నాయి అది. మయన్మార్ నుంచి కూడా అంతే ఉంది. So but that island belongs to Myanmar. అక్కడ ఒక పాత ఎయిర్ఫీల్డ్ ఉండే బ్రిటిష్ టైం నుంచి, అది 800 ఫీటే ఉండే. సడన్గా లాస్ట్ 3 సంవత్సరాలు చూస్తే అది 3500 ఫీట్కి ఎక్స్పాండ్ చేసుకున్నారు. మయన్మార్ దగ్గర అయితే కెపాసిటీ లేదు, అక్కడ ఆర్మీ రూల్ నడుస్తుంది, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఎప్పుడు చేశాడు అని చెప్పి చూస్తే చైనా అక్కడ వచ్చి కూర్చున్నారు. వాళ్ళు మేమే డెవలప్ చేసాం, మేము ఇక్కడ ఉంటాం, మేము ఇంకా డెవలప్ చేయబోతున్నాం, మయన్మార్తో ఒప్పందం చేసుకున్నామని చెప్పి. సో చూడండి, అక్కడ హంబంబోటా, ఇక్కడ దిబూతి అని చెప్పి ఆఫ్రికాలో వాళ్ళకి full fledged base cum army detachment, 600 army వాళ్ళు ఉన్నారు, చైనీస్ ఆర్మీ ఉన్నారు అక్కడ. సో ఇదంతా పెద్ద బ్యాటిల్. ఎందుకంటే మీరు ఖతార్ చూస్తే ఖతార్లో the biggest base outside US ఆర్మీకి ఖతార్లో ఉంది, బహ్రెయిన్లో బేస్ ఉంది వాళ్ళకి, సౌదీ అరేబియాలో బేస్ ఉంది. ఈ కంట్రీస్ అంటే ఏం చేస్తారంటే మేము ఎక్కడో ఉన్నాము, మా ఇన్ఫ్లుయెన్స్ ఇక్కడ ఉండాలంటే మేము పక్కనే ఉండాలి కదా అని. రష్యా కూడా అదే ప్రాబ్లం, కానీ రష్యాకి ఎవరు బేస్ ఇవ్వరు. ఈ అగ్రిమెంట్తో ఏమైందంటే రెలాస్తోని రష్యన్ షిప్స్ Russian aircraft, Russian arm forces వీళ్ళు భారతదేశంలో వచ్చి ఏదైనా స్పెసిఫిక్ రీజన్కి ఇక్కడ ఉండిపోవచ్చు.
ఇండియా ఇస్తుంది base.
ఫర్ ఎగ్జాంపుల్ మా రష్యన్ షిప్ ఒకటి, ఒక ఎయిర్క్రాఫ్ట్ క్యారీ అక్కర్లేదు, ఫ్రిగేట్ తీసుకుందాం. దానికి ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, ఇండియన్ ఓషన్ రీజన్లో ఉన్నాము, ఇక్కడ వచ్చి మేము కొచ్చిన్ షిప్ యార్డ్లో రిపేర్ చేయించుకుంటాం. దాంతోపాటు ఒక 50 మంది రష్యన్ సెయిలర్స్ ఉంటారు, ఆఫీసర్స్ ఉంటారు, ఒక 6 నెలలు ఇక్కడే ఉండిపోతారు. వాళ్ళు అక్కడ కూర్చొని గొల్లీలు ఆడరు కదా, వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారు. వాళ్ళు అక్కడ నుంచి చైనాని అబ్జర్వ్ చేస్తారు, మోస్ట్లీ యూఎస్ని అబ్జర్వ్ చేస్తారు, యూఎస్ షిప్స్ ఏం చేస్తున్నారని చెప్పి దాని లోపల కూర్చొని చూసి చెక్ చేస్తూనే ఉంటారు. అది కాకుండా రీఫ్యూయల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక రష్యన్ షిప్ని రీఫ్యూయల్ చేయాలంటే మీరు ఎక్కడికి వెళ్తారు? బహ్రెయిన్కి వెళ్తారా? కొంచెం ఫ్రెండ్లీ ఉన్నారు బహ్రెయిన్ వాళ్ళు రష్యాతో. లేకుంటే ఇటువైపు మీరు ఇండోనేషియా వైపు వెళ్తారా? ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే విశాఖపట్నం నుంచి, కలకత్తా నుంచి, విశాఖపట్నం నుంచి, చెన్నై నుంచి, కొచ్చిన్ నుంచి కార్వార్ మొత్తం ఆ ఫెసిలిటీ ఉందండి. మీరు ఏదైనా వాడుకోవచ్చు, రీఫ్యూయల్ చేసుకోవచ్చు, రిపేర్ చేసుకోవచ్చు, ఫుడ్ స్టఫ్, ఫ్రెష్ ఫుడ్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
మీరు రష్యా దాకా తిరగక్కర్లేదు. రష్యాకి వాపస్ వెళ్ళాలంటే 25 రోజులు పడుతుంది వాళ్ళకి. And you can refill here. So రష్యాకి మనం ఒక బేస్ ఇస్తున్నాం అనమాట కంప్లీట్గా. ఇది పెద్ద ఒక మార్పు రాబోతుంది నెక్స్ట్. ఇప్పుడు while I was coming to studio నేను ప్రొఫెసర్ జెఫ్రీ సాక్స్ లెక్చర్ ఒకటి వింటున్నాను అనమాట. ఆయన టాక్, ఇది world wide very renowned economist. ఆయన ఇదే చెప్పారు, ఇది యుఎస్ ఎప్పుడు వాళ్ళు ఊహించలేదు ఇది జరుగుతుంది అనేది. ఇప్పుడు సడన్గా రష్యా వచ్చి కూర్చున్నారు అక్కడ. ఇప్పుడు ఏం చేస్తారనేది చాలా పెద్ద ఛాలెంజ్ యుఎస్కి. రష్యాతో డీల్ చేయాల్సిందే, నో చాయిస్. భారతదేశంతో ఇంత పెద్ద ఒప్పందం చేసుకున్నాడు రష్యా న్యాచురల్ ఇక్కడ కూడా వాళ్ళు చాలా మటుకు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, ఇండియాకు డిఫెన్స్ డీల్స్ ఇస్తారు.
And entire ecosystem Malacca Strait, Indian Ocean మారిపోతుంది, ఈక్వేషన్ మారిపోతుంది. భారతదేశం కూడా మనం కూడా కంప్లీట్లీ పెట్రోల్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ హూతీ ప్రాబ్లం వచ్చిన తర్వాత మన షిప్స్ కూడా హూతీ వైపు వెళ్తున్నారు, యమన్ వైపు వెళ్ళి తిరిగి వస్తున్నారు ఇండియన్ నేవీ షిప్స్. అది కాకుండా సొమాలి పైరేట్స్ ప్రాబ్లం ఉండే, అది కూడా మన వాళ్ళు హ్యాండిల్ చేశారు మన షిప్స్. సో ఇది ఇండియన్ ఓషన్, ఇండియన్ నేవీ కూడా చాలా పెద్ద రోల్ ఉన్నప్పుడు మన రష్యాని కూడా తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఈక్వేషన్ మారిపోతుంది కంప్లీట్. ఇది ఒక పెద్ద స్పిన్ ఆఫ్. పుటిన్ వచ్చి ఏం చేశారంటే అన్నిటికంటే పెద్దది ఈ ఒక చేంజ్, మార్పు అన్నమాట.
వావ్, సూపర్, చాలా చక్కగా చెప్పారండి. అతి సామాన్యులకు కూడా క్లియర్ గా అర్థమయ్యేలాగా వివరించారు. Thank you very much అండి.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.